శ్రీ మహాజనాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. గురవే సర్వలోకానాం విషయే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. విశ్వేశం మాధవం డుండిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. తీష్టదంష్ట్రమహాకాయ కల్పాంతదహనోపమ భైరవాయ నమస్తుభ్యం అనుజ్ఞాం దాతుమర్హసి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్యసిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. యుధిష్ఠిరుడు భీష్మ పితామహుల వారిని శ్రాద్ధకర్మల్లోని ఇతర పుణ్యకార్యాల్లోని కూడా ఛత్రము, పాదరక్షలు దానం చేయడము, తద్వారా పుణ్యం సంపాదించుకోవడము జరుగుతూ ఉంటుంది కదా. ఈ సాంప్రదాయం ఎలా మొదలుపెట్టి మొదలైంది, ఈ రకంగా దానం ఇవ్వడానికి గల కారణం ఏమిటి, దీని తత్వం ఏమిటి తెలియజేయండి అని కోరడం జరిగింది. ఈ సందర్భంలో సూర్యుడికి జమదగ్ని మహర్షి జరిగినటువంటి సంవాదం గురించి కూడా నేను తెలియజేస్తాను అన్నారు భీష్ముల వారు అని చెప్పడం మొదలుపెట్టారు. ఒకనాడు జమదగ్ని మహర్షి తన ధనుస్సుని బాణాలని తీసుకొని ఆ బాణాల్ని వదులుతున్నాడు. పక్కనే రేణుకాదేవి ఉంది, భార్య. ఆమెని నువ్వు వెళ్ళి ఆ బాణాలు తీసుకురా, మళ్ళీ నేను వదులుతూ ఉంటాను అని చెప్పి చెప్పాడు. ఆ రకంగా ఇతను బాణాన్ని వదలడము, రేణుకాదేవి ఆ బాణాలు తీసుకురావడము జరుగుతున్నది. అది జ్యేష్ఠమాసం, సూర్యుడు మంచి ప్రతాపవంతంగా ఉన్నాడు. అందువల్ల ఈమె కొంచెం ఇబ్బంది పడింది. తలకి ఎండ తగులుతున్నది, పాదాలు కూడా ఎండకి కాలుతున్నాయి. అందువల్ల ఆమె చెట్ల మధ్యలో ఉన్నటువంటి నీడని చూసుకొని ఆ నీడలో కాసేపు ఆగుతూ ఉండేది. ఆగుతూ ఆగి ఆగి వెళ్ళి బాణాలు తెస్తున్నది. అలా తేవడం వల్ల కొంత ఆలస్యమైంది. వెంటనే మహర్షి అడిగారు, నువ్వు ఈ రకంగా ఆలస్యంగా రావడానికి కారణం ఏమిటి అని అడిగారు. అడిగితే సూర్యుడి యొక్క ఎండ ఎక్కువ ఉన్నది, ఆ వేడి వల్ల కాళ్ళు కాలుతూ ఉంటే మధ్యలో ఆ చెట్ల నీడ దగ్గర ఆగి ఆగి వెళ్ళినందువల్ల ఆలస్యమైంది అని చెప్పి చెప్పింది. అయితే ఈ సూర్యుడి యొక్క ఎండ నిన్ను కదలనివ్వకుండా చేసింది కాబట్టి, ఆ సూర్యుడు నీకు దుఃఖాన్ని కలిగించాడు కాబట్టి ఆ సూర్యుణ్ణి నేను నా బాణాగ్ని అనేటువంటి తేజస్సుతోటి పడగొడతాను అని చెప్పి చెప్పాడు. చెప్పి తన దివ్యమైనటువంటి ధనస్సుని బాణాన్ని తీసుకున్నాడు. సూర్యుడు ఎటు వెళ్తూ ఉంటే అటువైపు గురిపెడుతూ నిలబడ్డాడు. ఈ రకంగా సూర్యుడిని పడగొట్టడానికి సిద్ధంగా ధనుస్సు బాణాలు పట్టుకొని ఉన్నటువంటి జమదగ్ని దగ్గరికి సూర్యభగవానుడు ఒక బ్రాహ్మణ రూపంలో వచ్చాడు. వచ్చి కింతే సూర్యో అపరాధ్యతే, సూర్యుడు ఏం అపకారం చేశాడు, ఏం తప్పు చేశాడు, అతను ఏ అపరాధాన్ని చూసి మీరు అతన్ని దండించాలని అనుకుంటున్నారు అని అడిగాడు. అని వర్షాసు ప్రవర్షతి దివాకరః, సూర్యుడు తన కిరణాలతోటి ఈ భూమి మీద అక్కడక్కడి నుంచి జలాన్ని సంగ్రహిస్తాడు. ఆ జలాన్ని మళ్ళీ వర్ష రూపంలో వర్షాకాలంలో వర్షిస్తూ ఉంటాడు. దానివల్ల ఏమవుతున్నది అంటే తతో అన్నం జాయతే విప్ర మనుష్యానాం సుఖావహం, దానివల్ల మనుష్యులకి సుఖాన్ని కలిగించేటువంటి అన్నం పుడుతోంది. అన్నం ప్రాణా ఇతి యథా వేదేషు పరిపఠ్యతే, అన్నమే ప్రాణము అని వేదం చెప్తోంది. ఈ సప్తద్వీపాలలోని కూడా వర్షాన్ని కురిపిస్తున్నాడు సూర్యభగవానుడు. సప్తద్వీపానిమాన్ బ్రహ్మన్ను వర్షేనాపి ప్రవర్షతి. ఈ వర్షం వల్ల ఓషధులు వస్తున్నాయి, లతలు ఇవన్నీ కూడా చిగురిస్తాయి, పుష్పిస్తాయి. అన్నం కూడా వర్షం వల్లే పుడుతున్నది. జాతకర్మలు, ఈ వ్రతాలు, ఉపనయనాలు, గోదానాలు, వివాహాలు, యజ్ఞాలు, యాగాలు, శాస్త్రాలు, దానాలు, ధన సమీకరణము ఇవన్నీ కూడా అన్నం ద్వారానే ఏర్పడుతున్నాయి, అన్నం ద్వారానే జరుగుతున్నాయి. అందువల్ల ఈ రమణీయమైనటువంటి పదార్థాలు కూడా అన్నీ ఈ అన్నం నుంచే వస్తున్నాయి. సర్వం అన్నాత్ ప్రభవతి. ఇది నీకు తెలిసినటువంటి విషయమైనప్పటికీ కూడా నీకు చెప్తున్నాను. అందువల్ల నేను నిన్ను ప్రార్థిస్తున్నాను, సూర్యుడిని పడగొడితే నీకు వచ్చే లాభం ఏమిటి అని అడిగాడు. సూర్యుడు చాలా ప్రాధేయపడ్డాడు. అయినప్పటికీ కూడా జమదగ్ని మహర్షి మాత్రం శాంతించలేదు. బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి సూర్యుడు బ్రహ్మర్షిని అడిగాడు, జమదగ్ని మహర్షిని, మహర్షి, సూర్యుడు ఒక దగ్గర స్థిరంగా ఉండడు, ఎప్పుడూ అలాగే సంచరిస్తూ ఉంటాడు, కాబట్టి మీరు అతన్ని ఎలాగా ఛేదిస్తారు అని అడిగాడు. అప్పుడు బ్రహ్మర్షి చెప్తున్నారు, సూర్య, నువ్వు స్థిరంగా ఉన్నా కదులుతున్నప్పటికీ కూడా నా జ్ఞాననేత్రాలతో నువ్వు ఎక్కడ ఉన్నావో నేను తెలుసుకుంటాను, నిన్ను శిక్షిస్తాను, నీకు వినయం కలిగిస్తాను అని చెప్పి చెప్పారు. అని మధ్యాహ్న సమయంలో ఒక అర నిమిషం పాటు నువ్వు స్థిరంగా ఉంటావు. మధ్యాహ్నవై నిమేషార్థం తిష్టసిత్వం దివాకర, ఆ సమయంలో నిన్ను ఛేదిస్తాను, నేనేమి ఈ విషయంలో బాధపడాల్సిన అవసరం లేదయ్యా అని చెప్పి చెప్పారు. అప్పుడు సూర్యుడు అన్నాడు, బ్రహ్మర్షి, ధను ధనుర్ధరుల్లోనూ శ్రేష్ఠుడివి, నువ్వు నన్ను తప్పకుండా ఛేదించగల సామర్థ్యం ఉన్నటువంటి వాడివే, అందులో ఏమీ అనుమానం లేదు. అపరాధినైనటువంటి నేను నిన్ను శరణు కోరుతున్నాను అని మాత్రం గ్రహించు అని కోరాడు. అప్పుడు మహర్షి అన్నారు సూర్య భగవానుడితోటి, సూర్య, నువ్వు నన్ను శరణు కోరి వచ్చావు కదా, అందువల్ల భయపడద్దయ్యా అని అభయం ఇచ్చారు. అని ఎవరైతే శరణాగ శరణు కోరి వచ్చినటువంటి వాడిని సంహరిస్తాడో అటువంటి వాడు ఈ బ్రాహ్మణంలో ఉన్నటువంటి రుజుత్వాన్ని, భూమిలో ఉన్నటువంటి స్థిరత్వాన్ని, చంద్రుల్లో ఉన్నటువంటి సౌమ్యత సౌమ్యాన్ని, వరుణుల్లో ఉన్నటువంటి గాంభీర్యాన్ని, అగ్నిలో ఉన్నటువంటి దీప్తిని, మేరుపర్వతంలో ఉన్నటువంటి కాంతిని, సూర్యుల్లో ఉండే ప్రతాపాన్ని, వీటన్నిటినీ కూడా అతిక్రమించినట్లే అవుతుంది, అతిక్రమించి ప్రవర్తించినట్లే ఉంటుంది. అంతేకాకుండా శరణాగ శరణు కోరి వచ్చినటువంటి వాడిని, అంటే శరణాగతుణ్ణి ఎవరైతే ఎవరైతే చంపి సంహరిస్తారో అటువంటి వాడికి గురుపత్నితో సంగమం చేసినటువంటి పాపం వస్తుంది, బ్రహ్మహత్యా పాపం వస్తుంది, సురాపానం వస్తుంది, సురాపాన పాపం వస్తుంది. అందువల్ల నువ్వు అపరాధం చేసేని నువ్వే ఒప్పుకున్నావు కాబట్టి నువ్వు చేసిన అపరాధానికి పరిష్కారం గురించి కూడా నువ్వే చెప్పు. నీ కిరణాలతో తప్పించినటువంటి మార్గం గుండా సుఖంగా సాగిపోయేటువంటి ఉపాయాన్ని కూడా నువ్వు సూచించు, ఆలోచించు అని కోరారు మహర్షి. ఏతస్య తపని సతస్య సమాధిం తాతచింతయ యథా సూటాక మహాపంథ భవేత్ తత్రస్మి భావితః అని చెప్పి చెప్పారు. అని మౌనంగా ఉన్నారు మహర్షి. అప్పుడు సూర్యుడు గొడుగు చెప్పులు ఇచ్చాడు జమదగ్ని మహర్షికి. ఇచ్చి, మహర్షే శిరసస్త్రాణం ఛత్రం మద్రశ్మి వారణం ప్రతిగృహ్ణీష్వ పద్భ్యాంచ త్రాణ అర్ధం చర్మపాదుకే. ఈ గొడుగు నా కిరణాలని నివారించేటువంటి శిరోరక్షకము. ఇక పాదాలు రక్షించడం కోసము ఈ చర్మపాదుకలు, వీటిని మీరు గ్రహించండి అని చెప్పి చెప్పాడు. అద్య ప్రభృతి చేవేహ లోకే సంప్రచరిష్యతి పుణ్యకేషు సర్వేషు పరం అక్షయమేవచ అని ఈనాటి నుంచి ఈ లోకంలో ఇవి ప్రచారంలోకి వస్తాయి. పుణ్యకర్మలన్నింటిలోనూ కూడా వీటిని దానం చేయడం వల్ల ఉత్తమమైనటువంటి అక్షయలోకాల ప్రాప్తి కలుగుతుంది అని సూర్యుడు చెప్పినటువంటి మాట.
ఈ వృత్తాంతం చెప్పిన తర్వాత భీష్ములు వారు ధర్మరాజు యుధిష్ఠిరుడితో చెప్తున్నారు, నాయనా, ఈ రకంగా సూర్యుడి చేత ప్రవర్తించ ప్రవర్తింప చేయబడినటువంటి ఛత్రము, పాదరక్షలు ఏవైతే ఉన్నాయో వాటిని దానం చేయడము ఈ మూడు లోకాల్లోనే కూడా అత్యంత పుణ్యప్రదమైనటువంటిది. కాబట్టి బ్రాహ్మణుడికి మంచి గొడుగుని, చెప్పుల్ని దానం ఇవ్వడం అనేది చాలా గొప్ప ధర్మకార్యమయ్యా. ఈ గొడుగు ఎలా ఉండాలి అంటే వంద కమ్ములు ఉన్నటువంటి మంచి గొడుగుని బ్రాహ్మణుడికి దానం చేసినటువంటి వాడు ఈ మరణం తరువాత పరలోక సుఖాలతో వర్ధిల్లుతాడు. ఎప్పుడు కూడా దేవతల చేత అప్సరసల చేత పూజింపబడుతూ ఉంటాడు, ఇంద్రలోకంలో నివసిస్తాడు అని చెప్పి చెప్పారు. ఇక స్నాతకుడు నియమపరుడు అయినటువంటి బ్రాహ్మణుడికి కాళ్ళు మాడుతున్న సమయంలో ఈ చెప్పులు దానం చేసినటువంటి వాడు మరణం తరువాత దేవతల చేత పూజింపబడేటువంటి లోకాలను పొందుతాడు, గోలోకంలో ఆనందంగా నివసిస్తాడు అని చెప్పారు. అందువల్ల ఛత్రము, పాదరక్షలు యొక్క దానం చేయడం వల్ల ఎటువంటి ఫలితం కలుగుతుంది అనేది సూర్యభగవానుడు ఆదేశించినటువంటి విధానం మనం చెప్పుకున్నాము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ.